ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఎర్ర బుక్ లో ఉన్నాయి.
ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు రెడ్ బుక్ ఎంత ఫేమస్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నాయకుడిగా nara Lokesh కుప్పంలో పాదయాత్ర మొదలుపెట్టి దారి పొడవునా రెడ్ బుక్ రాసుకున్నారు. లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర ఎంతటి సక్సెస్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. యువగళాన్ని అవహేళన చేసిన వైసీపీ నేతలు తన పాదయాత్ర ద్వారా తగిన విధంగా బుద్ధి చెప్పారు nara Lokesh. TDP కార్యకర్తలు, నాయకుల్ని ఇబ్బంది పెట్టే వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు, అలాగే అధికార పార్టీ నాయకుల పేర్లను రెడ్ బుక్ లో రాసుకుంటున్నారని, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత వడ్డీతో సహా చెల్లిస్తామని లోకేష్ పదే పదే హెచ్చరించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత హామీ ఇచ్చినట్టుగా లోకేష్ రెడ్ బుక్ ని అమలు చేస్తున్నారు. అందుకే ఏపీలో రెడ్ బుక్ పాలన సాగుతుందని కూటమి పాలన పైన వైసీపీ తీవ్ర విమర్శలు గుప్పిస్తోంది. ఈ నేపథ్యంలో తాజాగా వైసీపీ నాయకులు కార్యకర్తలతో నిర్వహిస్తున్న భేటీలో ys jagan కూడా రెడ్ బుక్ గురించి ప్రస్తావించడం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. కూటమి పాలనలో ఇబ్బంది పెట్టే ప్రభుత్వ అధికారులు, అలాగే కూటమి నాయకుల పేర్లు రాసుకోవాలని, వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళంతా చూసే బాధ్యత తాను తీసుకుంటారని జగన్ హామీ ఇస్తున్నారు. ఎవరైనా పోలీస్ అధికారి హింసిస్తే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే అధికారితో సెల్యూట్ చేయిస్తానని జగన్ చెప్తున్నట్లుగా తెలిసింది. భరోసా కేవలం వైసీపీ శ్రేణుల్లో ధైర్యం నింపేందుకేని ఆ పార్టీ నాయకులు అంటున్నారు. లోకేష్ కాదు, తమకు కూడా రెడ్ బుక్ రాయటం వచ్చని వైసీపీ నేతలు హెచ్చరిస్తున్నారు. జగన్ గతంలో గుడ్ బుక్ అంటూ హడావుడి చేశారు. జగన్ ఆ మధ్యకాలంలో గుడ్ బుక్ రాసుకోవాలన్నారు. అంబటి రాంబాబు లాంటి వారు గుడ్ బుక్ కి బ్రాండ్ అంబాసిడర్లుగా మారి ప్రచారం చేశారు. ఈ విషయంలో లోకేష్ ని జగన్ ఫాలో అవుతున్నారని TDP నేతలు సెటైర్లు కూడా వేస్తున్నారు.
ఏ వైకాపా నాయకులు, ఏ ప్రభుత్వ అధికారులు చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు నా పుస్తకాల్లో ఉంది. తప్పనిసరిగా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. ప్రతిదీ వడ్డీతో సహా చెల్లించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నా.
అధికారం పోయి విపక్షంలోకి వచ్చాక అధికార పార్టీకి దీటుగా పథకరచన చేయాలి, రివర్స్ గేర్ వేయాలి, స్ట్రాటజీ మార్చాలి. కానీ జగన్ మాత్రం లోకేష్ ను ఫాలో అవటం వైసీపీ దిగజారుడు రాజకీయాలకు నిదర్శనం అంటున్నారు. జనానికి మంచి చేస్తామని నమ్మించాలి, మళ్లీ పవర్లోకి రావాలి. ఇదే రూట్లు జగన్ ఫాలో అవుతున్నారంటున్నారు. TDP రెడ్ బుక్ తెస్తే తాము కూడా గుడ్ బుక్ కాదు కాదు మేం కూడా రెడ్ బుక్కే తెస్తామంటున్నారు జగన్. అంతేకాదు, తానొద్దని చెబుతున్నా అన్యాయం చేసే వారి పేర్లను అధికారుల జాబితాను తమ పార్టీ నేతలు రెడ్ బుక్ లో రాసుకుంటున్నారని చెబుతున్నారు ys jagan. తాను మాత్రం వైసీపీ కోసం కష్టపడే వారి గురించే ఆలోచిస్తున్నానన్నారు. రెడ్ బుక్ అంటే రివెంజ్ అన్నట్లుగా జగన్ మాటల్లో క్లియర్ కట్ గా అర్థమవుతుంది. గుడ్ బుక్ అంటే మంచి చేసేందుకని మొన్నటి వరకు చెప్పారు. అసలు రివెంజ్ పాలిటిక్స్ చేసింది జగనే అని అందరికీ తెలుసు. ఒక రకంగా అరాచకాలు, అణచివేతల వల్లే వైసీపీ ఘోర పరాజయం పాలైందన్న ఒప్పుకోలేని నిజం. ల్యాండ్, శాండ్ మైనింగ్ తో పాటు ప్రతి రంగంలోనూ ఇష్టారీతిన వ్యవహరించడంతో పాటు తమను ప్రశ్నించిన వారిపైన దాడులు చేసింది వైసీపీ. అప్పట్లో TDP ఆఫీస్ మీద దాడి, TDP అధికార ప్రతినిధి పట్టాభి కారు మీద అటాక్, చివరకు chandrababu అరెస్ట్ వరకు జగన్ రివెంజ్ పాలిటిక్స్ కే ప్రయారిటీ ఇచ్చారన్న విమర్శలు కూడా ఉన్నాయి. అటువంటప్పుడు TDP నేతలు రెడ్ బుక్ రాస్తే తప్పేంటని అప్పట్లోనే ప్రశ్నించారు TDP నేతలు. రెడ్ బుక్ కు కౌంటర్ గానే జగన్ గుడ్ బుక్ తెస్తున్నానని ప్రకటించినా ఇప్పుడు మళ్లీ ప్లేట్ మార్చేశారనే నిజం. అమెరికా పర్యటనలో లోకేష్ రెడ్ బుక్ గురించి ఎన్ఆర్ఐలతో మాట్లాడారు. రెడ్ బుక్ లో ఒక చాప్టర్ ఓపెన్ అయింది, రెండో చాప్టర్ కూడా ఓపెన్ అయింది, మూడో చాప్టర్ ఓపెన్ అవుతుందన్నారు. గత ప్రభుత్వంలో తాను కూడా ఒక బాధితుడేనని, యువగళం పాదయాత్రలో తనను ఎంతగానో ఇబ్బంది పెట్టారని, ఆ సమయంలో తనకు అండగా నిలిచింది TDP కార్యకర్తలే అన్నారు. అందుకే ఆ రోజే తాను రెడ్ బుక్ గురించి చెప్పానని, అయినా అప్పటి ముఖ్యమంత్రి పట్టించుకోలేదన్నారు. ఇప్పుడు ఆయన భయపడుతూ గుడ్ బుక్ తీసుకొస్తానని, నోట్బుక్ లో ఏం రాయాలో అర్థం కావటం లేదని సెటైర్లు పేల్చారు. గత వైసీపీ ప్రభుత్వం రూల్స్ ప్రకారం పాటించలేదు. అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం కాకుండా తన తాత రాజారెడ్డి రాజ్యాంగాన్ని జగన్ పాటించారనే విమర్శలు కూడా ఉన్నాయి. జగన్ అణిచివేత, నిరంకుశ ధోరణితో వ్యవహరించడంతో రెడ్ బుక్ రూపొందింది. మీ పాలనలో జరిగిన అకృత్యాలు, అరాచకాల గురించి అందులో రాయాలని జగన్ కి TDP నేతలు సూచిస్తున్నారు. రెడ్ బుక్ పేరు చెబితే వైసీపీ నేతలు ఎందుకంత టెన్షన్ కి గురవుతున్నారో అర్థం కావటం లేదంటున్నారు TDP నేతలు.
వైసీపీ నేతలు అధికారంలో ఉన్నప్పుడు అరాచకం చేసి అపోజిషన్లోకి వచ్చేసరికి నీతులు చెప్తున్నారన్న రివర్స్ అటాక్ చేస్తున్నారు TDP నేతలు. తాజాగా వైసీపీ నాయకులు కార్యకర్తలతో నిర్వహిస్తున్న భేటీలో ys jagan కీలక ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలిసింది. మీరు కూడా రెడ్ బుక్ రాయండని జగన్ సూచించారట. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత ఓటమితో కుంగిపోయిన జగన్ గుడ్ బుక్ రాస్తానని, ఇప్పుడు దానిని రెడ్ బుక్ గా ఎలా మార్చారో పులివెందుల ఎమ్మెల్యే చెబితే బాగుంటుందని TDP నేతలు సూచిస్తున్నారు. మరోవైపు వైసీపీ శ్రేణుల్లో ధైర్యం నింపేందుకే జగన్ నోట రెడ్ బుక్ అనే మాట వచ్చిందని ఆ పార్టీ నాయకులే అంటున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి జగన్ తన ధోరణి మార్చుకుని ఫేక్ ప్రచారానికి స్వస్తి చెబితే జనం జగన్ ని ఆదరిస్తారని, కనీసం ప్రతిపక్ష హోదా దక్కేలా తీర్పు ఇస్తారని TDP నేతలు కౌంటర్లు వేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ ఏజ్ యూజువల్ గా మీరు ఏం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.